సోషల్ మీడియాని మంచికి వాడుకుందామంటూ ఏపీ ప్రభుత్వం చేపట్టిన ప్రచార కార్యక్రమానికి ప్రముఖులు మద్దతు తెలుపుతున్నారు. ఈ క్రమంలోనే ఏపీ ప్రభుత్వ సలహాదారు చాగంటి కోటేశ్వరరావు ఓ వీడియో విడుదల చేశారు. ప్రతి ఒక్కరూ ధర్మాన్ని పాటించాలని ఆయన విజ్ఞప్తి చేశారు. అలాగే సినీ హీరో తేజ సజ్జా కూడా తన మద్దతు ప్రకటించారు. సోషల్ మీడియాలో చేసే తప్పుడు ప్రచారాలు, అసభ్యకర పోస్టులు, కామెంట్ల వల్ల ఎన్నో కుటుంబాలు నాశనమవుతున్నాయన్నారు. ఇప్పటికే ఏపీ సర్కార్ చేపట్టిన క్యాంపెయిన్ కి మద్దతుగా సినీ ప్రముఖులు శ్రీలీల, అడవిశేష్, నిఖిల్ ప్రచార వీడియోలు విడుదల చేశారు.
ధర్మాలలోకెల్లా పెద్ద ధర్మం అదే. కాబట్టి సంయమనం అన్నది పాటించాలి. 84 లక్షల జీవరాశులలో వాక్కు ఉన్నది మనుష్యుడికొక్కడే. ఆ మనుష్యుడు తన వాక్కుని 10 మంది శాంతి కోసం, సంతోషం కోసం వాడాలి తప్ప ఇతరుల మనసులు గాయపడడానికి మాటని వాడకూడదు. ఈ విషయాలు దృష్టిలో పెట్టుకుని మనందరం కూడా సోషల్ మీడియాని సక్రమంగా వాడుకుందాం తప్ప ఇతరుల యొక్క మనసులు బాధపడేటట్టుగా, ప్రత్యేకించి కుటుంబ సభ్యుల్ని, మహిళలని ఉద్దేశించి అసభ్యకరమైన పోస్టులు పెట్టకుండా మనని మనం నియంత్రించుకుని సభ్యతా సంస్కారాల్ని చాటి.
అందరికీ నమస్కారం. ఏం కాదులే అని మీరు ఆడపిల్లల ఫోటోల కింద, వీడియోల కింద సోషల్ మీడియాలో పెట్టే కమెంట్స్ వాళ్ళ మైండ్ సెట్ని చాలా డిస్టర్బ్ చేస్తాయి. ఏదైనా జరగని విషయాన్ని జరిగిందని చెప్పినా, తప్పుడు ప్రచారాలు చేసినా వాటి వల్ల ఎన్నో కుటుంబాలు చాలా మెంటల్గా ఎఫెక్ట్ అవుతారు. ఇక్కడ నుంచి సోషల్ మీడియాని ఓన్లీ బెటర్ ఎక్స్పీరియన్స్ కోసం మనం యూజ్ చేద్దాం. ఎలాంటి బ్యాడ్ కమెంట్స్, తప్పుడు ప్రచారాలు చేసే విషయాలని మానుకుందాం. గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్ర తీసుకున్న ఈ ఇనిషియేటివ్లో నేను ఒక భాగం అవడం.